श्रीगुरुभ्यो नमः ॐ गं गणपतये नमः ऐं सरस्वत्यै नमः ॐ श्रीमात्रे नमः हरिः ॐ जपाकुसुमसङ्काशं काश्यपेयं महाज्युतिं तमोरिं सर्वपापग्नं प्रणतोऽस्मि दिवाकरम् ॐ श्रीसूर्यनारायणस्वामिने नमः ॐ ज्ञानानन्दमयं देवं निर्मलस्फटिकाकृतिम् ఆధారం సర్వ ీవస్మహే నమః నమ ఆదిత్యాయ సోమాయ మంగళలాయ బుధాయ గురుశుక్రశెనిభ్య రాహవే కేతవే నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యాది నవగ్రహాల యొక్క అనుగ్రహము కలిగి అందరికీ కూడా ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యములు కలగాలని అనుకున్నటువంటి మన ప్రాప్తి అంటే మనస్సంకల్ప ప్రాప్తి లభించాలని కోరుకుంటూ మరి ఈ నవంబర్ మాసంలో పదహారో తేదీ నవంబర్ పదహారవ తేదీన సూర్యభగవానుడు గ్రహాలకి అధిపతి సమస్త జీవులకి కూడా ఆరోగ్యాన్ని జీవాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్యుని యొక్క సంక్రమణం ఈ నెల నవంబర్ పదహారవ తేదీన నీచస్థితి రాశి అయినటువంటి తులారాశి నుంచి మిత్ర రాశి అయినటువంటి ద్వాదశ రాశిలో రాశి అయినటువంటి కుజక్షేత్రములో అనగా వృచ్చిక రాశిలో రవి తన యొక్క సంచారాన్ని దాదాపుగా డిసెంబర్ పదహారవ తేదీ ముప్పై రోజులు కూడా మిత్ర నక్షత్రమైనటువంటి విశాఖ నక్షత్రములో అట్లాగే అనురాధ నక్షత్రము శత్రు నక్షత్రమైనటువంటి శని నక్షత్రములో మిత్ర నక్షత్రమైనటువంటి లాభకరమైనటువంటి బుధ నక్షత్రము జ్యేష్ఠానక్షత్రములో తన యొక్క సంచారాన్ని సలుపుతూ అట్లాగే మనకి మాసవారి అంటే రవి సంక్రమణ సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి కనుక చూసుకున్నట్లయితే కుజుడు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్చిక రాశిలో ఇప్పటికే తన యొక్క సంచారాన్ని చేస్తూ ఉన్నాడు అట్లాగే బుధుడు తులారాశిలో వక్రగతిని పొంది దాదాపుగా ఈ బుధగ్రహము నవంబర్ పదో తేదీ నుండి నవంబర్ ఇరవై మూడు వరకు కూడా వృచ్చిక రాశిలో వక్రత్వాన్ని పొంది సంచారం చేస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన డైరెక్ట్గా మళ్ళీ ప్రయాణాన్ని చేస్తూ ఉంటాడు డిసెంబరు సిక్స్త్న మళ్ళీ వృచ్చిక రాశిలోకి వస్తాడు అంటే ఈ బుధగ్రహము అనేటటువంటిది వక్రగతిని పొంది వ్యాపార గ్రహము బుద్ధికి కారకుడు నరాలకి సంబంధించినటువంటి ఈ బుధగ్రహము అటు తులారాశి ఇటు వృచ్చిక రాశిలో అటు ఇటు సంచరిస్తూ ఎన్నో రకమైనటువంటి బుద్ధి వికల్పాలని కలుగజేస్తూ ఉంటాడు అట్లాగే ధనకారకుడు పుత్రకారకుడు అయినటువంటి సమస్త శుభాలకి కారకుడైనటువంటి గురువు బృహస్పతి దాదాపుగా నవంబర్ పదకొండవ తేదీ వరకు కూడా తన యొక్క మిత్రక్షేత్రము ఉచ్చస్థిత రాశి అయినటువంటి కర్కాటక రాశిలో చక్కగా రుజుమార్గంలో సంచరిస్తూ ఎన్నో శుభాలను చేస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పుడు నవంబరు పదకొండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల తర్వాత నుంచి కూడా ఈయన మరలా వక్రగతిని పొంది మిథున రాశిలోకి డిసెంబర్ ఐదు తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు ఈ బృహస్పతి అట్లాగే మనకి శుక్రుడు ఈ శుక్రుడు దాదాపుగా నవంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో తన యొక్క సంచారాన్ని జరుపుతూ నవంబర్ ఇరవై ఏడవ తేదీన ఈ శుక్రుడు తులారాశి నుంచి శత్రుక్షేత్రమైనటువంటి వృక్షిక రాశిలోకి ప్రయాణాన్ని సంచారాన్ని జరుపుతూ ఉంటాడు ఈయన మరి దాంపత్యకారకుడు వివాహకారకుడు వీర్యకారకుడు సమస్త భోగభాగ్యాలకి ధనానికి గోల్డ్ జ్యువెలరీకి సంబంధించినటువంటి వాడు ఈ శుక్రుడు అట్లాగే శని భగవానుడు ఈయన గురుడు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో ప్రయాణాన్ని చేస్తూ వక్రత్వంతో ప్రయాణం చేస్తూ ఈ నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గంలోకి ప్రయాణం చేస్తూ వి ప్రారంభం చేస్తాడు దాదాపుగా మార్చి వరకు ఆయన పూర్వభాద్ర నక్షత్రంలోనే ఉంటూ ముందుకు జరుగుతూ ఉంటాడు ఇప్పటి వరకు కాస్త ఊపిరి పీల్చుకున్న కొంతమందికి మరల ఏలినాడి శని అష్టమ అర్ధాష్టమ శని ప్రాబల్యాలు ప్రారంభం అవుతాయి మార్చి వరకు కొంతవరకు పర్వాలేదు మార్చి నుంచి కొంత మళ్ళీ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలుంటాయి వీరికి అట్లాగే రాహువు ఈ నెల నవంబర్ ఇరవై మూడవ తేదీన అదే కుంభరాశిలో ఉంటూ పూర్వభద్ర నక్షత్రంలోంచి తన యొక్క స్వంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నారు ఇది కొన్ని రాశులు వారికి ఆగమ్య గోచరంగానో ఎన్నో ఇబ్బందులు పెడుతూ అనారోగ్య బాధల్ని మానసిక విపర్యాలని చింతిత బాధల్ని ఎక్కువ చేసే పరిస్థితి ఎదురవుతుంది కష్ట నష్టాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ రాహు ఇక్కడ ఉండడం ద్వారా అట్లాగే కేతువు పూర్వ నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు ఆయన దాదాపుగా ఇంకా కొన్ని నెలల వరకు అదే నక్షత్రంలో అదే రాశిలో సంచరిస్తూ ఉంటాడు ఈ విధంగా ఈ నవంబర్ మాసంలో గ్రహాల యొక్క సంచార స్థితుల్ని కనుక గమనించినట్లయితే కొంత ప్రభుత్వపరమైనటువంటి అట్లాగే మిలిటరీ వ్యవస్థ పోలీస్ వ్యవస్థకి సంబంధించి కర్మాగారాలు బొగ్గుగనులు ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్రమాదాలు గవర్నమెంట్ లీడర్స్కి సంబంధించి కొన్ని అనుమానాలు అవమానాలతో కూడినటువంటి అపవాదులు కలగటము అట్లాగే గవర్న గవర్నమెంట్ వ్యవస్థలో కొంత నిర్వీర్యకరమైనటువంటి పరిస్థితులు ఎందుకంటే ఇక్కడ రవి కుజులు ఇద్దరు ఇటు మహారాజు ఇటు ధైర్య సాహసాలకి మూలకారకమైనటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి కుజగ్రహం ఈ ఇరువురు స్నేహితులై ఆ ఒకే రాశిలో ఉండటం కొంత ఉపయోగకరమైనప్పటికీ కూడా ఆవేశము మూర్ఖత్వము మొండి వైఖరి అట్లాగే రెండు అగ్నితత్వపు గ్రహాలైనటువంటి రెండు గ్రహాలు జలతత్వపు రాశిలో ఉండటం ద్వారా కాస్త నీటికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి గండాలు ఆపదలు ఇబ్బందులు అట్లాగే అకస్మాత్తుగా కొంత పిడుగులు ఉరుములతో కూడినటువంటి వర్షాల వలన కూడా కొన్ని ఆకస్మిక దుస్సంఘటనలు కలిగే అవకాశాలుంటాయి ప్రభుత్వ పరంగా పోలీసుల పరంగా మిలిటరీలో కొంత దా దాచి ఉండాల్సినటువంటి కొన్ని విషయాలని బహిర్గతం చేసేటటువంటి ఇబ్బందులు కలగటము వీటి వలన కూడా వ్యవస్థల్లో గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని వ్యవస్థల్లో ఇబ్బందులు కలగటము రవి బుధ కుజులు కలవటం ద్వారా కూడా కొంత చర్మ సంబంధిత రోగాలు అట్లాగే అనారోగ్య ప్రమాదాలు అనారోగ్య సమస్యలు కొన్ని స కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఆరోగ్యపరంగా కొంత డల్నెస్ కలగటము ఇవన్నీ కూడా ఈ అష్టమరాశి అనేటటువంటిది మృత్యురాశి కాబట్టి ఆ స్థానంలో ఆరోగ్యకారకుడైనటువంటి సంతానానికి లలిత కళలకి అట్లాగే గవర్నమెంట్ వ్యవస్థలకి సంబంధించినటువంటి అధికారులకి సంబంధించి అట్లాగే అధికారులందరికీ అధికారాన్ని ఆ లీడర్స్కి అంటే ఆ పెద్ద పెద్ద వాళ్ళు అది ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు సీఎంలు కావచ్చు పిఎంలు కావచ్చు ఎవరికైనా సరే కొంత ఈ రాశిలో ఆ సూర్యుడు మరి అనురాధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఒక పదిహేను రోజుల పాటు దాదాపుగా ఒక ఇరవయో తేదీ నుండి ఐదో తేదీ వరకు కూడా కొంత ఇబ్బందులు తారసపడే అవకాశం ఉంటుంది గురువు యొక్క దృష్టి వలన కొంత కంట్రోలింగ్ పరిస్థితి ఉంటుంది ఏదేమైనప్పటికీ పెద్ద గ్రహాలైనటువంటి గురుడు శని అట్లాగే రవి కూజులు వీళ్ళందరూ మరి జలతత్వ రాశిలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్ ఒక రాష్ట్రానికి సంబంధించిన గవర్నమెంట్ ఇంకొక రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించి జల విద్యుత్కి సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు సెంటర్కి తలగే నొప్పిగా మారే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఈ రవిగ్రహ మార్పు అనేటటువంటిది ద్వాదశ రాశులు వారికి ఏ విధంగా ఉంటుంది అట్లాగే కొన్ని రాశుల వారికి రాహుగ్రహ ప్రభావము ఏలినాడి శని ప్రభావము ఆరోగ్యకారకమైనటువంటి రవిగ్రహ ప్రభావము ప్రమాదాలని సూచించి ప్రమాదాలని చేసేటటువంటి కుజగ్రహ ప్రభావము ఈ విధంగా ఈ గ్రహాల యొక్క దోష పరిహారార్థమై మరి ఈ యొక్క మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల కార్తీక మాసంలో పన్నెండవ తేదీ పదమూడవ తేదీ కాశీ క్షేత్రంలో గంగానదీ తీరంలో కూర్చొని శతలింగార్చన నోటెంది మృర్తికా అంటే పుట్టమన్నతో చేసినటువంటి మృతికాలింగాలకి శతలింగార్చన కార్యక్రమము చేసి పంచముఖి రుద్రాక్షికి కూడా అక్కడ అభిషేకం చేసి ఎవరైతే వారి యొక్క శని దోషాలు పోయి ధనప్రాప్తి కోసము అట్లాగే కొన్ని గండాలని ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహము కాశీ విశ్వేశ్వరుడు యొక్క అనుగ్రహము పొందటానికి ఎవరైతే మనస్ఫూర్తిగా సంకల్పిస్తారో వారు మా పీఠానికి ఫోన్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేసి వారి యొక్క గోత్ర నామాదలతో తగినటువంటి దక్షిణుని చెల్లించి చక్కగా మీ మీరు కూడా ఆ యొక్క ఈశ్వరారాధనలో పార్టిసిపేట్ చేసే అదృష్టాన్ని తీసుకొని ఆ ప్రసాదాన్ని పొంది ఆరోగ్యము ఐశ్వర్యము ఇవి పొందేటటువంటి పరిస్థితిని తీసుకోగలుగుతారని అట్లాగే ఈ ద్వాదశ రాశులు వారికి ఈ నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాల యొక్క మార్పులు స్థితిగతులు ఏ విధమైనటువంటి పరిస్థితులు కలుగు చేస్తాయో తెలుసుకుందాం సింహరాశి సింహరాశి వారికి ఈ నవంబర్ మాసము పదహారవ తేదీ నుండి డిసెంబర్ పదహారవ తేదీ వరకు కూడా రాష్ట్రాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అంటే రవి నాలుగో స్థానంలో కుజగ్రహంతో అంటే ఆల్రెడీ నాలుగో స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నటువంటి కుజుడితో ఈ కుజగ్రహ ఈ రవిగ్రహము వెళ్ళి కలవటం కలవటం వలన విద్యార్థులకి సృజనాత్మక శక్తి అట్లాగే మనో మనో మనోపరమైనటువంటి బుద్ధి వికాసత్వము తగ్గి గృహములో సరైనటువంటి సౌఖ్యము లేక సరైనటువంటి భోజన పదార్థములు భుజింపకుండా వచ్చేటటువంటి కొన్ని గర్భపరమైనటువంటి దోషాలు ఉదర దోషాల వలన ఆరోగ్యము చెడిపోయి విద్యార్థులకి విద్యా ఆటంకాలు భంగాలు కలిగే అవకాశము ఎక్కువగా ఉంది కొన్ని రకములైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా మాతృ సంబంధిత పరమైనటువంటి ఇబ్బందులు కూడా కలుగు చేస్తుంది సింహరాశి వారికి అట్లాగే అన్నదమ్ముల మధ్య తండ్రికి మీకు మధ్య గృహ సంబంధిత విషయాలు అంటే పూర్వంలో తాత ముత్తాదులు కావచ్చు అమ్మమ్మలు కావచ్చు ఎవరైనా సరే ఈ యొక్క ఆస్తులన్నీ కూడా అందరికీ సరి సమానంగా రావాలి అని ఎవరైతే రాశారు ఆ యొక్క నకళ్ళుని తారుమారు చేయటము వాడికి డూప్లికేట్ సృష్టించి వారి పేరు మీద మాత్రమే రాయించుకోవటము ఇలాంటి అంతర్గత వ్యవహారాలు చేయటం ద్వారా అది ఒక రకంగా చెప్పాలంటే మీ గృహంలో అమరికల్ని లోప లో లోపత్వం సూచిస్తోంది దాని ద్వారా తండ్రి లేదు అక్కతమ్ముడు లేరు అన్నదమ్ముడు లేరు అనేటటువంటి విషయంలో మీరు ముందడుగు వేసి అనవసరమైనటువంటి గొడవలు తగాదాలు కుటుంబ సౌఖ్యము తగ్గే పరిస్థితి సరైన సరైనటువంటి సమయానుకూలమైనటువంటి భోజనం లేక అనారోగ్యము కూడా కలగటానికి ఎక్కువ ఉన్నాయి పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి గురువు వక్రించడం ద్వారా మీరు కొంత ఈ యొక్క దృష్టి రవి కుజుల మీద పడటము అనేటటువంటిది కొంతవరకు మీకు ఉన్నటువంటి తెలివి జ్ఞానాన్ని ఉపయోగించి ఆ ఆస్తిపాస్తుల యొక్క విషయాలలో మీరు గవర్నమెంట్ దాకా వెళ్ళి పెద్ద పెద్ద వాళ్ళని గవర్నమెంట్లో ఎవరైనా మీకు తెలిసినటువంటి అధికారులు కావచ్చు పోలీసుల్లో మీకు తెలిసినటువంటి అధికారులు కావచ్చు వాళ్ళ ద్వారా మీ యొక్క పనులని జాగ్రత్తగా మీకు రావాల్సినటువంటి ఆ యొక్క ధనాన్ని కానీ లేకపోతే మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల విషయాలలో కొంతవరకు ప్రయత్నపూర్వకంగా కొంత డబ్బుని వెచ్చించైనా సరే వాటిని పొందటానికి ఎక్కువగా మీరు ప్రయత్నం చేస్తారు స్వయం కృషితో అయితే సింహరాశి వారికి రాహుకేతువుల యొక్క ప్రభావము కాలసర్ప యోగ దోషాన్ని బాగా కలుగు చేస్తోంది దానికి తోడు ఆ యొక్క రాహువు ఈ నవంబర్ ఇరవై మూడవ తేదీన సొంత నక్షత్రంలోకి రావటం ఇంకా బలం శని యొక్క క్షేత్రంలో ఉండటం ఆయన సష్టమ సప్తమాధిపతి అయి అష్టమంలో ఉండటం వలన కొంత ఆర్థికంగా అంటే అప్పుల పరంగా భార్యపరంగా వ్యాపార పరంగా ధన నష్టాలని చూపిస్తోంది అష్టమ శని ప్రాబల్యము ఎందుకంటే ఈ నెలాఖరులో వీరికి అష్టమశని ప్రాబల్యము విపరీతం అవుతోంది సింహరాశి వారికి దాని ద్వారా ఎన్నో రకాలైనటువంటి మృత్యుదోషాలు ఆకస్మికంగా జలగండాలు కావచ్చు అట్లాగే దూర ప్రయాణాల వలన అలసట కావచ్చు భార్యాభర్తల మధ్య ఎడబాటు కావచ్చు లేకపోతే ఒక వ్యాపారాన్ని చేస్తూ ఆ వ్యాపారంలో ఉన్నట్టుండి ఆకస్మికంగా మీ మధ్య పురపత్సాలు చెదిరిపోయి లేనిపోని ఆ వ్యవస్థలో తేడాల వలన మీరు ఆర్థికంగా నష్టపోయి కుంగిపోయే పరిస్థితి కూడా సింహరాశి వారికి కనిపిస్తోంది ముఖ్యంగా వీరికి గ్రహస్థితి గతుల్లో కాస్త శుక్రుగ్రహము ఈ నెలాఖరు వరకు అనుకూలమైన పరిస్థితులు మీరు అనుకున్నటువంటి సంకల్పాలు అంటే ఇష్టమున్నా లేకపోయినా ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఈ నవంబర్ నెలాఖరు వరకు కూడా భార్యాభర్తల మధ్య కొంత అన్యోన్యత కొనసాగే అవకాశం ఉంది కానీ ఎప్పుడైతే శుక్రుడు సింహరాశి వారికి నాలుగో స్థానము అంటే కుజగ్రహంతో రవిగ్రహంతో కలిసి కుజక్షేత్రంలోకి వెళ్తాడో విద్యార్థులు అది హై హై హైగా చదువుకునే వాళ్ళు కావచ్చు చిన్న చిన్న స్కూళ్ళల్లో చదివే వాళ్ళు కావచ్చు వీళ్ళకి కాస్త అవసరం లేనటువంటి కొన్ని దోషాలు వీళ్ళని చదువుకి భంగాన్ని కలుగు చేసే అవకాశాలు కలుగుతాయి నేత్ర సంబంధిత దోషాలు కలుగుతాయి వాటర్లో ఏదో ఎంజాయ్ చేద్దాం అనుకుంటే అది మిమ్మల్ని లేనిపోని సమస్యలకు కూడా గురి చేసే అవకాశం కలుగుతోంది కాబట్టి ఎడు చూసిన సింహరాశి వారికి కాస్త ఈ నెల రోజుల్లో రవి కుజ బుధగ్రహం కాస్త బుధగ్రహము ఆ వక్రించి అటు ఇటు ఉన్నప్పటికీ ఆర్థికంగా ధనలాభాదుల విషయంలో మీరు చేసేటటువంటి వ్యాపార క్రయ విక్రయాదుల్లో అంతగా మీరు నష్టమైతే కలగదు కానీ ఆయన అటు ఇటు సంచరించడం ద్వారా కొన్ని ఫ్లెక్చువేషన్స్ జరిగే అవకాశము ప్రయాణాదులు కావచ్చు లేకపోతే గృహంలో ఆ మాతృపరమైనటువంటి ఆనందము కొంచెం దూరము కావచ్చు అట్లాగే మీరు మాట్లాడే మాట ఒక్కోసారి తిరస్కారం చెంది మీకు వచ్చేటటువంటి ధనలాభాదుల్లో కొంచెం తేడా కనిపించవచ్చేమో కానీ బుధగ్రహం ఒక్కటే మీకు అనుకూలంగా ఉంది మిగతా రవి కుజ గురు అట్లాగే శుక్రగ్రహం అనుకూలంగా ఉన్నప్పటికీ ఆయన కలిసే అంటే వీళ్ళందరూ కూడా రవి కుజలతో కలవడం ద్వారా కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది గురు దృష్టి ఉన్నప్పటికీ ఆయన కాస్త పన్నెండో స్థానంలో బలహీనంగా ఉన్నాడు కాబట్టి మీరు కాస్త దత్త చరిత్ర చదవండి లేకపోతే ఈ డిసెంబర్ మూడవ తేదీనో ఇప్పుడు అటు ఇటుగా నాకు తెలిసి దత్త జయంతి వస్తుంది కాబట్టి స్వామివారి యొక్క నామాన్ని స్తోత్రాన్నో అధిక మొత్తంలో చక్కగా చదువుకోండి ఆ తీర్థాన్ని స్వీకరించండి లేదా గానుగాపూర్ క్షేత్రానికి వెళ్ళండి ముఖ్యంగా అష్టమ శని దోషము రాహుకేతువుల దోషము సింహరాశి వారికి ఉంది కాబట్టి వీరు అనుకున్న ప్రయత్న కార్యాలలో విజయము వ్యాపార అభివృద్ధి కలగటానికి ముఖ్యంగా దోషాలు పోగొట్టుకోవడానికి భార్యాభర్తల మధ్య వియోగ నివృత్తి కలగటానికి అన్యోన్యత కలగటానికి సత్సంతాన వృద్ధి కలగటానికి వీరు మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ నెల పన్నెండు పదమూడవ తేదీన మరి స్వామివారికి కాశీ క్షేత్రంలో పుట్టమ్మన్నతో చేసినటువంటి ఆ యొక్క మృతికాలింగాలు నూట ఎనిమిది లింగాలకి శతలింగార్చన కార్యక్రమం చేపడుతున్నాము అట్లాగే ఈ నెలాదిరి ఇరవై ఆరో తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి వస్తోంది కాబట్టి మరి ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహము కోసము శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కళ్యాణము ఆచరిస్తూ సుబ్రహ్మణ్యేశ్వర పాశుపత రుద్రహోమాన్ని కూడా ఆచరిస్తున్నాం కాబట్టి ఎవరైనా సరే వివాహం కావాలనుకున్నటువంటి వారు సంతాన పరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు అది గర్భ దోషాలు కావచ్చు సంతానం పుట్టి మరణించిన వారు కావచ్చు లేకపోతే సంతాన పరంగా ఏదో రకమైనటువంటి క్లేషములు ఇబ్బందులు పడుతున్న వారు కావచ్చు లేదా వివాహము వ్యవస్థలో ఎన్నో దోషాలతో ఇబ్బంది పడేవాళ్ళు కావచ్చు కుజ దోషాలు కావచ్చు ఇట్లా కుజ రాహుకేతు శనిగ్రహ దోషాలు అనుభవించేటటువంటి వారికి సింహరాశి వారు కూడా ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మీరు ఎవరైనా సరే పీఠానికి చక్కగా ఫోన్ చేయండి ఈ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం స్వీకరించండి అటు పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము ఇటు సుబ్రహ్మణ్య అనుగ్రహం వలన మీకు సర్వదా రక్ష కలుగ్గాక ఓం నమో నారాయణాయ